హలో, మీకు తెలంగాణ రాష్ట్రంలోని తాజా వాతావరణ సమాచారాన్ని తెలియజేస్తున్నాం. రేపు ఉదయం తెలంగాణలో వాతావరణం కొంచెం మార్పులు చూపించవచ్చు. హైదరాబాద్ మరియు ఇతర ప్రధాన పట్టణాల్లో ఉదయం వాతావరణం సాధారణంగా పార్ట్లీ క్లౌడీ మరియు హేజ్తో ఉంటుంది. భారీ వర్షాలు లేదా తుఫానుల హెచ్చరికలు ఇప్పటివరకు విడుదల కాలేదు. అయితే వాతావరణం ఎప్పుడు మారొచ్చు కాబట్టి జాగ్రత్త అవసరం. అవసరం లేనప్పుడు బయటకు వెళ్లవద్దు. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు, వ్యాధిగ్రస్తులు ఇంట్లో సురక్షితంగా ఉండాలి. రోడ్లపై నీరు నిలవడం, గాలి కొంచెం ఎక్కువగా ఉండటం వంటి సాధారణ పరిస్థితులు ఉండవచ్చు కాబట్టి బయటకు వెళ్లేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు ఈ సమాచారం తెలుసుకోవడం ముఖ్యమే. వాతావరణం పట్ల శ్రద్ధ వహించడం, అవసరం లేని ప్రయాణాలు రద్దు చేయడం ఈ రేపు మీ భద్రతకు అత్యంత ముఖ్యం. తాజా వాతావరణ అప్డేట్స్ని ట్రాక్ చేసుకుంటూ ఆచరణలో జాగ్రత్తగా ఉండండి.